హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే మా నిశాంత్కి డ్యాన్స్ స్టేజ్ ప్రాక్టీస్ అనమాట, లాస్ట్ డే. అందుకనేసి ఫుడ్ కూడా కొంచెం సింపుల్గా ఈజీగా తినేది పంపించండి అని చెప్పేసి ఇన్ఫామ్ చేశారనమాట. అందుకనేసి ఇంకా ఎగ్ చపాతీ రోల్స్ అండ్ సేమియా అయితే పంపించానమాట మధ్యాహ్నం లంచ్కి.
Going to same stage.
Nishu, card తీసుకున్నావా? Okay, go and press fast Nishu. బాగా ఎంజాయ్ చేయి, okay? What? <laughs> I don't know, that is Chinese language, right? Wait, bye నాన్న. Nishu, take bye. Okay sister. నీ పిలకలేవి? హ్యాపీ చిల్డ్రన్స్ డే తల్లి. నువ్వు చెప్పు, హ్యాపీ చిల్డ్రన్స్ డే చెప్పమ్మా. లేవు కదా నీ బ్యాగ్లో? బుక్స్ ఎక్కడ ఉన్నాయి? లంచ్ బాక్స్ ఒకటేగా ఉండేది.
చాలా ఉన్నాయి.
ఫినిష్ అయిపోయిందా ప్రాక్టీస్? ఓయ్,
అమ్మా, స్కూల్ ఉంది కదా?
ఎస్ నానా.
Day after tomorrow.
No, day after tomorrow is Saturday, right? Okay, come come fast నానా. నిషు, దార్వి లేస్తుంది, కమ్. అయిపోయిందా డ్యాన్స్ ప్రాక్టీస్ అని చెప్పి అడిగా నేను నీకు. ఓయ్,
అయిపోలేదు.
ఆ?
అయిపోయింది.
బాగా చేసావా?
అవును.
పద. కాస్ట్యూమ్స్తో వేశారా లేదంటే కాస్ట్యూమ్ వేయలేదా?
కష్టం లేదా?
ఓకే పద ఫాస్ట్గా. చెప్పానా లేదా హెయిర్ చక్కగా వేసుకో అని? ఎస్, తిన్నావా? కంప్లీట్ చేసేసావా? కంప్లీట్ చేయలేదా? ఫుడ్ కంప్లీట్ చేయలేదా? దా.
అమ్మా,
నువ్వు ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు అని నాకు తెలుసు. పద. తినకపోయింటే మీ టీచర్ నాకు ఎప్పుడో మెసేజ్ చేస్తుంది. ఎప్పుడైతే నువ్వు కంప్లీట్ చేయవో అప్పుడు టీచర్ నాకు మెసేజ్ చేస్తుంది తెలుసా?
ఇప్పుడు మెసేజ్ చేసిందా?
ఈరోజు ఎందుకు చేస్తుంది? నువ్వు తిన్నావుగా, నువ్వు డ్రామా చేస్తున్నావు అని నాకు తెలుసు.
చూస్తే తెలుస్తుంది.
అదే తెలిస్తే తెలుస్తుంది రా.
అమ్మ,
It's okay, come fast.
అయ్యయ్యో.
తెలు.
ఉండు, అన్న డ్రాప్ చేసి వస్తాను.
అయ్యో.
అన్న డ్రాప్ చేసి వస్తాను, ఇక్కడే ఉండు.
అయ్యో, ఏడుస్తుంది, అలిగింది. అటు చూడు, ఇల్లుని ఏం చేశారో చూడు, మొత్తం అన్ని కింద వేసేసి. అన్నను ఎత్తుకుంటే ఒప్పుకోవా దార్వి? చాలే ఇంకా.
నన్ను టూ రౌండ్స్ వేయలేను, నన్ను వేయలేదు.
ఆ బ్లాక్స్ అన్నీ ఎత్తి లోపలేసేసే నువ్వు ఫస్ట్. హ్యాపీనా? ఇప్పుడు చూడు వాడ స్కూటర్. నిషు నో. అబ్బా, ఏ దార్వి, బ్యాగ్ తీసుకొని బ్లాక్స్ అన్నీ ఎత్తేసేయ్. చూడు ఎలా వేసిందో. ఏంటి, ఎందుకు అట్లా అంటున్నా? కింద పడిపోతావు అమ్మా. నో, what happen?
చెప్పురా.
That's
పద వస్తాను.
కింద పడినామనుకో చూడేమి. ఏంటి నో? ఏ అమ్మో, అక్కడ చూడు ఒకసారి, కసి అంతా తీర్చుకుంటాను దానిపైన. ఏ? ఒరే ఒరే, ఎందుకంత హ్యాపీ? ఎందుకమ్మా అంత హ్యాపీ?